మీనా, నువ్వు ఇలా ఉంటే మా ఇంట్లో వాళ్ళు నిన్ను చులకన చేస్తూ మాట్లాడతారు. ఇంట్లో వదిన ఎలా ఉంటుందో నువ్వు అలానే ఉండు అని మీనా చెప్తాడు చందు. మీనా వెంటనే అందంగా తయారవుతుంది. అది చూసి పద్మావతి, మయూరి ఆశ్చర్యపోతారు. ఏంటి మయూరి, ఇది ఇలా తయారవుతుంది? ఉదయం చందుకి మరకి గొడవ పెట్టించి ఇప్పుడు ఏం తెలియనట్లు ఎలా సింగరించుకుని వెళ్తుందో చూడండి. అత్తమ్మ, అలా ఉంటే మీరు తనని కోడలు అనుకోట్లేదని ఇలా తయారయిందేమో. అవునా, అది ఎన్ని వేషాలు వేసినా నేను ఓపుకును అంటుంది పద్మావతి.
మయూరికి మీన అలా తయారవడం అస్సలు నచ్చలేదు. కోపంగా తన గదిలోకెళ్ళిపోతుంది. అది చూసిన భర్త, ఏంటి అలా కోపంగా ఉన్నావు, ఏమైంది? ఏముంది, ఉదయం మీ తమ్ముడు ఎంత మాట అన్నాడో తెలుసా? నేను తన భార్య ఒకటే అంటా అసలెలా అంటాడు, నేను తనొకటి ఎలా అవుతాము అని కోపంగా చెప్తుంది మయూరి. కాని రామ్కేదో కాలొస్తుంది. వెంటనే వెళ్ళేలా వచ్చాక మాట్లాడతాను అంటూ వెళ్ళిపోతాడు. ఈయనకెప్పుడు పనిగోలే అంటూ కోపంగా తిట్టుకుంది మయూరి.